ఖచ్చితంగా పోటీ చేస్తే మనకి రిజల్ట్ ఏ విధంగా ఉండేదో మనందరికీ కూడా తెలుసు. కానీ అధ్యక్షులు వారు చెప్పిన ఒక మాట విని తాను పోటీ చేయాల్సిన సీటుని త్యాగం చేసి వెనక్కి వచ్చేసినటువంటి వ్యక్తి మన శంకరన్న. అనేక సందర్భాలు మేము ఎప్పుడైతే, నేను నా గురించి చెప్పాలంటే ఈ పార్టీలోకి నేను వచ్చినప్పుడు ఒక గృహిణిగా ఏదైనా వృత్తి చేసుకునే దానిలాగా నేను లోపలికి వచ్చాను. ఈ పార్టీలోకి, తెలంగాణ జనసేన పార్టీలోకి నేను వచ్చినాక, జెండా నా భుజాన వేసుకున్నాక, జెండా భుజాన వేసుకుని పొద్దున్నే మన అధ్యక్షుల వారి ఆవిర్భావ సభ ప్రాంగణానికి వచ్చి సభలో స్పీచ్ ఇవ్వడానికి అధ్యక్షుల వారు వచ్చేది సాయంత్రం 7:30 8 అవుతుంది. కానీ మనం స్థలం కావాలంటే, ప్లేస్ కావాలంటే ముందుగానే వెళ్ళిపోవాలి. ఆ సభలో మనం కూర్చోడానికి ఎక్కడ ప్లేస్ ఉండదని చలో మంగళగిరి, మన ఫస్ట్ ఆవిర్భావ సభ మంగళగిరిలో జరిగింది. ఆ సభ జరిగినప్పుడు ఇదే తెలంగాణలో ఇవే కొన్ని కొన్ని గల్లీలు, కొన్ని రోడ్లలో చలో మంగళగిరి అని పోస్టర్లు అతికించింది. నేను ఏదైతే ఆ సభలో సాయంత్రం 7:30 8ంటికి మన అధ్యక్షులు వారు ప్రసంగం ఇవ్వడానికి వస్తే పొద్దున్నే 5:30 6ంటికి నేను, మన కావ్య గారు మేము అందరం వెళ్ళి కూర్చునేవాళ్ళం. అలా అధ్యక్షులు వారు సభ చూడటానికి కూర్చోడానికి వెళ్ళిన మేము, ఒక కార్యకర్తగా రోడ్ల మీద పోస్టర్లు ఎక్కించుకుంటూ పార్టీ కోసం జెండా మోసిన మేము ఈ రోజున వారితో సమానంగా కూర్చోబెట్టుకుని ఒక నాయకత్వపు లక్షణాలు ఇచ్చి ఒక నాయకత్వపు పోస్ట్ ఇచ్చారంటే దానికి మనందరికీ అండగా నిలబడ్డారు శంకరన్న. నాలాంటి ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచారు. నిజంగా అన్న మరొక్కసారి ధన్యవాదాలు అన్న. అదేవిధంగా అధ్యక్షులు వారు చెప్తారు, నరాలు తెగేంత పోరాటం చేస్తే తరాలు గుర్తు పెట్టుకునేంత బలంగా నిలబడిపోతామని. ఎవరైనా రాసి పెట్టుకోండి, జనసేన తెలంగాణ పార్టీ ఇంకో 50 ఏళ్ల తర్వాత అయినా శంకరన్న పేరు చిరస్మరణీయంగా గుర్తుండిపోతుంది. ఆ విధంగా ఆయన పార్టీ కోసం నిలబడ్డారు. ఎన్నో విమర్శలు, ప్రశంసలు పక్కన పెడితే ఎన్నో విమర్శలు, ఎన్నో బాధలు. అంటే ఒక నాయకుడు అనేవాడు నడిపించాలి అనేటప్పుడు అనేక మాటలు పడాల్సి వస్తుంది. నేనే చూశాను, నేను కూడా ఆయన మీద అడిగి ఆయనతో మాట్లాడిన రోజులు ఉన్నాయి. కానీ భరించారు, విన్నారు, ఆయన నిలబడ్డారు, మనల్ని నిలబెట్టారు. దానికి మరొక్కసారి మనందరూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాలాంటి ఎంతో మంది ఇక్కడ వారి ఆధ్వర్యంలో, వారి యొక్క దీంట్లో మనందరం కూడా ఒక గుర్తింపు తెచ్చుకుని ఈ రోజున బలంగా నిలబడ్డాం. మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజున ఒక శుభ పరిణామం. నేను అంటే మాటలు ఇంకా చాలా చెప్పాలని ఉంది, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. పడిలేచే కరటాలకు తెలుసు పోరాటం విలువేంటో, 20 సంవత్సరాలు నిలబడ్డ ఆయనకి తెలుసు కష్టం విలువేంటో. మళ్ళీ చెప్తున్నాం, మన అందరం కూడా అన్న మీరు మనస్ఫూర్తిగా జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. మళ్ళీ చెప్తున్నాను, జనసేన తెలంగాణ రెప్ప రెప్ప జెండా ఆడించినప్పుడు మన సీఎం శంకరన్న అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మన అందరం.
కోరుకుంటున్నాను. జై జనసేన. మరొక్కసారి మన తెలంగాణ ముద్దు బిడ్డ శంకరన్న నాయకత్వం జై శంకరన్న, జై తెలంగాణ.
వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జనసేన, జై హింద్. అన్న, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి పాదాల వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.